సరే, దత్తాత్రేయులు వారు, కార్తవీర్యార్జునుడు, పరశురాముడు, ఈ మూడు దీని ముందు ఫస్ట్ నారద మహర్షి ఒకసారి వైకుంఠానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏడు ద్వారాలు తెరుచుకుంటారు. ఆ ఏడు ద్వారాలు ప్రవేశం మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ ద్వారం దగ్గర విశ్వక్షేణుడు ఉంటాడు. వెంటనే విశ్వక్షేణుడిని పొగుడుతాడు నారదుడు. విశ్వక్షేణ, అందరికంటే నీవే ఫస్ట్ పూజలు అందుకుంటావు, నువ్వెంత గొప్పటి వాడివి, శ్రీ మహావిష్ణువు కంటే నీవే అని పొగుడుతాడు. పొగడగానే ఆయన అంటాడు, నాదే ఉంది స్వామి, అంతా స్వామి దయ, స్వామి వల్లనే ఈరోజు నాకు ఇంతటి భాగ్యం వచ్చింది అని అంటాడు. అనగా నవ్వుతూ నారద మహర్షి రెండో ద్వారం దగ్గరికి వెళ్ళేసరికి గరుత్మంతుడు కూర్చొని ఉంటాడు అక్కడ. వెంటనే గరుత్మంత, ఎంతటి కష్టజీవి అయ్యా నీవు, తల్లి వినతి వినతి నుంచి ఆమె దాస్యం నుంచి బయటపట్టేవు, ఆమెని ఎంతో కష్టం మీద బయటపెట్టి శ్రీ మహావిష్ణువు దగ్గర స్థానాన్ని పొందేవు, నీ ఉండబట్టే కదయ్యా స్వామి అంతా తిరుగుతున్నారు అని అంటాడు. అంటే నేను ఉండబట్టి కాదు స్వామి, స్వామి దయ వల్ల నాకు ఈరోజు స్వామి దగ్గర ఉండే ప్రాప్తి కలిగింది, అంతా ఆయన దయ, నాదంటూ ఏమీ లేదు, అది నా భాగ్యం అనేసి. మళ్ళీ నారద అక్కడి నుంచి ముందుకు వెళ్ళేసరికి స్వామి వారి గద ఉంటుంది. గద పేరు కౌమోదక గద ఉంటుంది. వెంటనే దాన్ని పొగుడుతాడు నారదుడు, నీవు ఆయన ఎంత చక్కగా నిన్ను ఉపయోగిస్తారో, నీవు ఉండబట్టే కదా ఆయుధంగా కొన్ని కొన్నిసార్లు అని దాన్ని పొగడగానే అది కూడా చెప్తుంది, నాదంటూ ఏమీ లేదు, అంతా స్వామి దయ్యే, నాదేమీ లేదండి. ఇంకా ముందుకెళ్ళేసరికి నందకుడు, నందకం, ఖడ్గం మూడు, వాటిని కూడా ఇలాగే పొగుడుతాడు. స్వామికి మీరుండబట్టే, అంటే స్వామి కన్నా మీరే గొప్ప అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. వాళ్ళు ఎవరు పడరు, అంతా స్వామి దయ్యే స్వామి దయ్యే అంటారు. సరే, ఇంక ముందుకు వెళ్ళేసరికి శంఖం, పాంచజన్యం, స్వామి యొక్క శంఖం పాంచజన్యం, దాన్ని పొగుడుతాడు. అది కూడా ఒప్పుకోదు, అంతా స్వామి దయ అంటాడు. ఇంకో ద్వారం దగ్గరికి వెళ్ళేసరికి మనం ఆదిశేషుడు ఉంటాడు. ఎంత అదృష్టవంతులయ్యా, స్వామి పడుకుంటున్నారు, స్వామి నువ్వు ఇంత చక్కగా ఉండబట్టి స్వామి అంత చక్కగా పడుకుంటున్నారు అని చెప్పి ఆదిశేషుడిని పొగుడుతాడు. ఆయన అంటాడు, అది నా భాగ్యం, స్వామి నా దగ్గర పడుకునే భాగ్యం నాకు వచ్చింది, అది నా ఇది కాదు, స్వామి యొక్క అనుగ్రహం, ఆయన దాని వల్ల ఈరోజు నేను ఇంత బాగున్నానని చెప్పి ఆయన కూడా అంటాడు. సరే, లాస్ట్ వెళ్ళేసరికి సుదర్శన చక్రం ఉంటుంది అక్కడ, లాస్ట్ ద్వారం సుదర్శన చక్రం. ఆయన దగ్గరికి వెళ్ళి అంటాడు, సుదర్శన చక్రం నీ ఉండబట్టే కదయ్యా ఆయన ఎంతమంది రాక్షసుల్ని చంపాడు, నీ కొనలు ఎంత షార్ప్గా ఉంటాయి, వేయి రేకులతో ఉంటావు, ఎంతమంది రాక్షసులను వధించావు అనేసి ఇంకా పొగడ్డం మొదలు పెడతారు. అందరూ నీ గురించే చెప్తారు, ఎంతో మంది రాక్షసుల్ని చంపావు అయ్యా నువ్వు, నీ ఉండబట్టే ఆయన యుద్ధంకి వెళ్తున్నాడు. ఈ ఒక్క మాటకి సుదర్శన చక్రం బయటికి ఏమనలేరు, కానీ మనస్సులోని అవును నిజమే కదా, ఎంత ఆయుధాలు ఉండగా నన్నే కదా ఎక్కువ ఉపయోగిస్తున్నారు అంటే స్వామికి నేనుండబట్టే కదా అని లోపల కలిగింది. కలగగానే నారదుడు గ్రహించాడు. ఆయన బయటకు అనలేదు, మనస్సులో అనుకున్నాడు. వెంటనే నారదుడు గ్రహించాడు. చిన్న చిరునవ్వు నవ్వుకొని లోపలికి వెళ్ళిపోయాడు. అమ్మవారు అయ్యవారిద్దరు ఉన్నారు, లక్ష్మీ శ్రీమామ వాళ్ళని స్తుతించాడు, మాట్లాడాడు, అన్ని విషయాలు చెప్పిన తర్వాత నారదుడు వెళ్ళిపోయాడు. వెళ్ళగానే సాక్షాత్ శ్రీ మహావిష్ణువే సుదర్శన దగ్గరికి వస్తాడు. వెంటనే లేచి నిల్చొని, అయ్యా మీరు ఎందుకు వచ్చారు, పిలిస్తే నేనే లోపలికి వచ్చాను కదా, వస్తాను కదా అనగానే సుదర్శన ఆయన అక్కడ నారదుడు వచ్చి నిన్ను పొగిడాడు కదా, నీ మనస్సులో ఏమనుకున్నావు నువ్వు అనేసరికి తత్తరపాటు పడిపోయాడు. పడిపోయి నీవు భూలోకంలో జన్మ తీసుకో, భూలోకంలో నీవు జన్మ తీసుకో అని అంటాడు. అనేసరికి స్వామి ఎందుకు అని అంటే, నీవు నేను నీవు లేకుండా నేను యుద్ధం చేయలేనని అంటున్నావు కదా, నీవు భూలోకంలో జన్మించు, మళ్ళీ నీవు నా నన్నే శరణు వేడుతావు, నా దగ్గరికే వస్తావు, నేను నీకు వరం ఇస్తా, వెయ్యి చేతులు ఇస్తా, వెయ్యి అస్త్రాలు ఇస్తాను నీ చేతికి, నేను ఒకే ఒక అస్త్రంతో వస్తాను నీ దగ్గరికి, నువ్వు లేకుండా నేను యుద్ధం చేయగలనా లేదా చూద్దాం అనగానే గజ గజ వణుకుపోయి పాదాల మీద పడిపోయాడు. స్వామి క్షమించండి, నాకు నా ఆలోచన లోపలికి వచ్చింది, నన్ను క్షమించండి, పంపించదు భూలోకం కంటే. ఈ రోజు నీకు ఈ ఆలోచన వచ్చింది, రేపు ఇంకొకరికి వస్తే వాళ్ళకి రాకుండా ఉండాలంటే నువ్వు భూలోకంలో జన్మ తీసుకో అని చెప్పి పంపిస్తాడు ఆయన. అక్కడ మొదలైన స్టోరీ ఎండింగ్లో చెప్తా. ఇప్పుడు దత్తాత్రేయుని యొక్క జన్మ, అత్రి అనసూయ ఇద్దరు. అనసూయదే మహాపతివ్రత. ఆమె గురించి నారదుడు వెళ్ళి మన ముగ్గురు అమ్మలకి చెప్తాడు, పార్వతికి, లక్ష్మి, సరస్వతి. వీళ్ళు ముగ్గురు వెంటనే ఏం చేస్తారంటే శివుడిని, విష్ణువుని, బ్రహ్మని పంపిస్తారు. వెళ్ళండి, ఆవిడ పా ప్రాతిపత్యం ఎంతవరకు మీరు పరీక్ష చేశారండి అని పంపిస్తారు. అనగానే ముగ్గురు వస్తారు. అప్పుడే అత్రి మహాముని ఆశ్రమంలో ఉండరు, ఆయన బయటికి వెళ్తారు. వెళ్ళగానే వీళ్ళు భిక్షాటన వస్తే వెంటనే లోపలికి పిలుస్తుంది, కూర్చొని పెట్టి వడ్డించినప్పుడు వాళ్ళు ముగ్గురు దిగంబరంగా వడ్డించమని అడుగుతారు. దిగంబరంగా అనగానే వెంటనే ఆలోచన, భర్త లేరు, పరాయి పురుషుడు, దిగంబరంగా ఈ ప్రాతిపత్యం అంతా పోతుంది. అప్పుడు వెంటనే ఆమె ఏం చేస్తుంది, తన తపస్సు చేస్తే వాళ్ళ ముగ్గురు చిన్న పిల్లలుగా మార్చేసి వాళ్ళని తన దగ్గర ఉంచుకుంటారు. వాళ్ళు చక్కగా తింటారు, ఆడుతారు, ఆడుకుంటుంటారు. ఎన్ని రోజులైనా రారు.
కైలాసానికి. వెంటనే ముగ్గురు అమ్మలు వస్తారు ఇక్కడికి. దిగి వచ్చేసరికి ఇంకేంటి, ముగ్గురు చిన్న పిల్లల తోటలో ఆడుకుంటూ ఉంటారు. అయ్యో ఏంటి ఇలా అయిపోయింది నా భర్తలు అని చెప్పి మళ్ళీ ఆ మహాతల్లిని ప్రాధేయపడతారు. అమ్మ తప్పు అయిపోయింది, క్షమించు, మా భర్తల్ని మాకు ఇచ్చేయి అనగానే అత్రి మహాముని వస్తారు. విషయం అంతా తెలుసుకొని మళ్ళీ ఆయన తన తపస్సు వాళ్ళని పెద్దవాళ్ళుగా మార్చేస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు ప్రత్యక్షం అవగానే వాళ్ళ భర్తను తీసుకుని వెళ్ళినప్పుడు ఈవిడ చాలా దుఃఖిస్తుంది అనమాట. ఎందుకంటే ఇన్ని రోజులు తల్లిగా సాకింది ఆవిడ, పిల్లలు ముగ్గురిని తన తల్లిగా సాకింది. ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోతుంటే ఎంత బాధ అంటే అంత బాధపడిపోతారు. బాధపడినప్పుడు వాళ్ళు అడుగుతారు, తల్లి బాధపడకు, నీకేం కావాలి చెప్పంటే, మీ ముగ్గురు నాకు మీ స్వరూపం స్వరూపంతో నాకు కుమారుడుగా పుట్టాలని ఆవిడ కోరుకుంటారు. సరే మా స్వరూపంతో నీకు కుమారుడు వస్తాడని వాళ్ళు దీవిస్తారు. బ్రహ్మ స్వరూపంతో చంద్రుడు పుడతాడు, రుద్ర స్వరూపంతో ఆ, దుర్వాస మహాముని పుడతాడు. అలాగే ఈ దత్తాత్రేయుడు పుట్టినప్పుడు వీళ్ళిద్దరు అంశం కూడా విష్ణు అంశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ముగ్గురు కలిపింది దత్తాత్రేయ అవతారం. సో వాళ్ళు వరం ఇచ్చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఒకనొక సందర్భంలో ఈ అనసూయాదేవికి ఈ దత్త జననం జరుగుతుంది. ఈ దత్తాత్రేయుడు జన్మించగానే భూమండలం అంతా కూడా భూమి పులకించిపోద్దట ఆనందంతో. ప్రతి జీవి కూడా ఆనందం పొందేస్తుంది, తనకి ఈ తెలియని ఆనందాన్ని లోపల పొందేస్తుంటాయి. ప్రతి మనిషి కూడా లోపల ప్రజలందరూ ఒక ఆనందం ఆనందం పొందుతూ పొందుతూ ఉంటారు అన్నమాట. ప్రకృతి అంతా ఎంత ఆహ్లాదంగా మారిపోయిందంటే చెట్లన్నీ గాలి వేస్తున్నాయి, చల్లటి గాలి వేస్తున్నాయి చెట్లు అన్నీ కూడాను. పువ్వులు సుగంధాన్ని విరజల్లుతున్నాయి. ఎందుకంటే దేవతలందరూ కూడా వచ్చేసారు. దేవతలందరూ వచ్చారు. మేఘాలు మృదంగం వాయించినట్టు అరుస్తున్నాయి, పెద్ద శబ్దం చేస్తున్నాయి. దేవతలు రకరకాల పుష్పాలు తెచ్చారు. మునులందరూ కూడా అన్ని చోట్ల నుంచి నదులు పట్టుకుని వచ్చారు. మహర్షులు, సప్త ఋషులు, మహర్షులందరూ కూడా నదులు తీసుకొని వచ్చారు. వచ్చి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆ పిల్లవాడిగా ఉన్న, పుట్టిన పిల్లవాడిగా ఉన్న దత్తాత్రేయుడు ఒక్కసారి పదహారు సంవత్సరాలు యవ్వన కుర్రవాడిగా పెరిగిపోయాడు. పెరిగిపోగానే ఆయనకి మూడు ముఖాలు ఆరు చేతులు వచ్చాయి. ఒక ముఖం బ్రహ్మ, ఒక ముఖం పరమేశ్వరుడు, మధ్యన విష్ణువు. ఆ మూడు ముఖాలు ఆరు చేతులు రాగానే గోమాత వచ్చి వెనక్కి నిలబడింది. గోమాత వచ్చి వెనక్కి నిలబడింది. నిలబడగానే నాలుగు శునకాలు, ఎక్కడి నుంచి వచ్చే నాలుగు శునకాలు వచ్చి ఆయన ముందు కూర్చొని అవి నాలుగు వేదాలు అరుస్తు పఠిస్తున్నట్టు అరుస్తున్నాయి. నాలుగు కూడా, నాలుగు కుక్కలు కూడా నాలుగు శునకాలు వేదాలు వర్ణిస్తున్నట్టు అరుస్తున్నాయి. అది అరుస్తుండగానే కామధేను వచ్చి అతని పైన ఉండి తన క్షీరాన్ని ఆయన మీద అభిషేకం చేస్తుంది. క్షీరం అభిషేకం చేసింది కామధేను వచ్చి. కామధేను అభిషేకం అయిపోగానే ఇంద్రుని యొక్క ఐరావతం వచ్చింది, ఆయన వాహనం వచ్చి ఆకాశ గంగ తీసుకొని వచ్చి ఆయన అభిషేకం చేసింది. ఐరావతం వచ్చి ఆకాశం నుంచి అభిషేకం చేసింది. ఈ మునులందరూ మహర్షులు తెచ్చిన మొత్తం అన్ని నదుల నుంచి తెచ్చిన ఆ జలాన్ని ఆయన మీద అందరూ అభిషేకం చేశారు. గంధర్వులు గానం చేస్తున్నారు, అప్సరసలు నృత్యం చేస్తున్నారు, దేవతలు మృదంగాలు మోయిస్తున్నారు. ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే ఆ దృశ్యం చూడటానికి. రకరకాల పూలు తెచ్చారు ఆయన మీద జల్లుతున్నారు, రకరకాల పూలు జల్లుతూ ఉన్నారు. ప్రకృతి ఆనందించేస్తుంది, ప్రతి పక్షి ప్రతి జీవి కూడా ఒక ఆనందాన్ని పొందేస్తారు. సాక్షాత్ శ్రీ మహావిష్ణు ముగ్గురు అంశగా కలిపి వచ్చాడు దత్తాత్రేయుడిగా. అది చూసిన ఆనందం ప్రకృతి పొంగు భూమాత ఆనందపడిపోతున్నది. అమ్మవార్లైన మన పార్వతి, లక్ష్మి, సరస్వతి, ఇంద్రుని భార్య శచీదేవి వచ్చి దత్తాత్రేయుడి వారికి హారతి ఇచ్చారు. వాళ్ళు హారతి ఇచ్చిన తర్వాత సాక్షాత్ దేవేంద్రుడు, ఎంతమంది పనులు చెప్పిన దేవేంద్రుడు వచ్చి ఆయన పక్కన చేతులు కట్టుకొని నిలబడి, అయ్యా మీకు ఏ ఫలం ఇష్టం చెప్పండి తీసుకొస్తానంటే, నాకు కౌదంబరి వృక్షం మేడి పండు తీసుకొచ్చి ఇమ్మని చెప్తే ఆ మేడి పండు తీసుకొచ్చి పాదాల దగ్గర పెట్టారు. ఇదంతా ఎంత అద్భుతం. ఇదంతా జరిగిన తర్వాత దత్తాత్రేయుడు గారు చెప్పారు, ఇంకా మీరు బయలుదేరండి అని చెప్పారు. చెప్పి ఆ దత్తనామం కూడా ఎలా వచ్చింది అంటే, సాక్షాత్ విష్ణువు అనసూయకి నేను నీకు దత్తుడుగా వస్తున్నాను, కుమారుడుగా వస్తున్నాను, ఆయనకి ఆయనే దత్తత ఇచ్చుకున్నారు కాబట్టి దత్త, అత్రి మహాముని కుమారుడు కాబట్టి అత్రేయుడు, అందుకు దత్తాత్రేయుడు అని నామధేయం వచ్చింది ఆయనకి. వచ్చిన తర్వాత వీళ్ళందరినీ పంపించేశారు. పంపించిన తర్వాత తల్లిదండ్రికి నమస్కరించి, అమ్మ నాన్న నేను ఇంకా బయలుదేరుతా అన్నారు. అదేంటి కుమార్, ఇప్పుడే జననం జరిగింది, నీ ఉన్న అచ్చట ముచ్చట కూడా మాకు తీరనే లేదు, వెళ్ళిపోతాను అంటున్నావు, ఎక్కడికి వెళ్తావు అంటే తపస్సుకు వెళ్ళిపోతున్నాను. అదేమిటి నాయన, నాకు నువ్వు వచ్చావన్న ఆనందం కూడా లేదంటే, నేను అవధూతగా జన్మించాను, దత్తుడు అవధూతగా జన్మించాను నేను దత్త అవతారంలోని, కాబట్టి నేను సంసార జీవితం ఉన్న చోట ఉండను, కాబట్టి నేను వెళ్ళిపోతాను, మీరు ఎప్పుడు నన్ను తలుచుకున్నా నేను వస్తాను మీ దగ్గరికి అని చెప్పి ఆయన. ఇది ఎక్కడ చిత్రకూట దగ్గర జరిగింది. ఈ చిత్రకూట దగ్గర ఇది జరిగి అక్కడి నుంచి సహ్యాద్రి పర్వతం వైపు ఆయన బయలుదేరడం మొదలుపెట్టారు. ఆ పర్వతం వైపు బయలుదేరినప్పుడు అక్కడ కొంతమంది ఆ ఆశ్రమాల్లో ఉన్న ముని కుమారులు చూశారట, దేవతలు వచ్చారు, కామధేను వచ్చింది, ఎంతమంది వచ్చి ఇక్కడ ఏదో అద్భుతం జరిగింది, ఎవరో మహాపురుషుడైతే ఉన్నాడు, ఎవరు ఆయన చూస్తే ఈయన చూస్తే ఎంతో తేజస్సు, మూడు ముఖముల తేజస్సు ఉన్నాడు, జ్ఞానానికి ప్రతీకగా ఉన్నాడు. మునికుమారులు అందరూ ఎంతమంది, ఒక వెయ్యి మంది మునికుమారులు వచ్చి, స్వామి మేము కూడా మీ వెనక్కి వస్తాం, మీరెందుకు నాయన నాతోని, నేను తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను అంటే, మీరు తపస్సు చేసుకోవడానికి వెళ్ళా మేము మీతోనే వస్తాం, మా జ్ఞానాన్ని ఇవ్వండి, మోక్షాన్ని ప్రసాదించండి, మేము మీతో పాటే ఉంటాం అంటే సరే రండి. ఈ దత్తావతారంలో ఉన్నది అంటే రామావతారంలో కూడా ఆయన రామనామం జపిస్తే చాలు ముక్తి మోక్షం, కృష్ణనామం జపిస్తే చాలు. కానీ దత్తాత్రేయ అవతారంలో నామం జపిస్తే మోక్షం కాదు, విపరీతమైన పరీక్ష పెడతాడు ఆయన. మామూలు పరీక్ష కాదు, అన్ని మాయా పరీక్షలే. దానికి తట్టుకొని నిలబడగలిగిన వారికి ఆయన ఇచ్చిన వరములు ఎవరు ఇవ్వరట. వరాలు కురిపిస్తే నాకు వద్దని మనం అనాలట, అంత వరాలు కురిపిస్తాడు. ఆయన కరుణించాలి. ఆయన కరుణించాలంటే ఆయన పెట్టిన పరీక్షలన్నిటికీ కూడా నీవు తట్టుకొని నిలబడగలిగితే వస్తుంది. అంత పరీక్షలు పెడతాడు దత్తాత్రేయుడు. వీళ్ళందరూ బయలుదేరారు. ఆయన వెనక్కి నడుస్తూ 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 వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే అక్కడ ఒక సరస్సు వచ్చింది. ఆ సరస్సులోని తామరాకులు, తామర పువ్వులు ఆకు తగ్గిన ఆయన ఉన్నట్టుండి లోపలికి వెళ్ళిపోయాడు. ఒక్కడే వెళ్ళిపోయి లోపల దిగిపోయాడు. చాలా లోతు. వీళ్ళందరూ ఒడ్డున ఉండిపోయారు. ఉండిపోతే అది చాలా లోతు ఎక్కువ. వీళ్ళు అంటున్నారు, అదేమిటి ఇది, అందరం ఇక్కడే ఉన్నా ఆయన లోపలికి వెళ్ళిపోయారు ఎలాగా అంటే, అందులో ఒక మునికుమారు చెప్పాడు, అది జలస్తంభన విద్య, అది లోపలికి వెళ్ళి ఆయన చేసుకుంటున్నారు, ఆయన మళ్ళీ వస్తారు కదా, అంతవరకు మనం ఇక్కడే కూర్చుందాం, అంతవరకు మనం ఇక్కడే కూర్చుందాం, ఎక్కడికి కదలద్దు, ఇందులో నుంచే కదా రావాలి, బయటికైతే అప్పుడే రారు కదా అని చెప్పి వాళ్ళందరూ ఏం చేశారంటే ఆ ఆ కోనేరు రౌండ్గా ఉంటే దాని చుట్టూ కూడా మొత్తం వెయ్యి మంది అలాగా కూర్చొని ఉన్నారు. ఎన్ని రోజులు అయిపోయినా రారు, రోజులు అయిపోతున్నాయి, రోజులు అయిపోతున్నాయి, రారు బయటికి. చూస్తున్నారు చూస్తారు. కొంతమంది అంటారు, అరే మనం రోజు చేసుకోవాల్సిన దినచర్యలు ఉన్నాయి కదా, కర్మలు ఉన్నాయి కదా, పద వెళ్ళిపోదాం అంటే, అయ్యో మనం వెళ్ళిపోయాక ఆయన వస్తే మనకు రావాల్సిన ముక్తి మోక్షం పోతే జ్ఞానం ఎలా తెలుసుకుంటాం, వద్దని కొంతమంది, వెళ్ళిపోదామని కొంతమంది. అంటే నిరుత్సాహం వచ్చేస్తుంది. ఆయన ఓపికను పరీక్ష పెడుతున్నారు, చూస్తున్నారు. ఎందుకు ఇలాగా ఒకరోజు ఏం చేశారు, ఒక మహారాజు యొక్క సైన్యం వచ్చింది. ఈ బస చేస్తుంటారు కదా గ్రామం గ్రామం వెళ్ళేటప్పుడు వాళ్ళు, అలాగే రాజుగారు వేటకెళ్ళి అక్కడ పెట్టారు. పెద్ద సైన్యం వచ్చింది. ఆ సైన్యం అంతా వచ్చి కూర్చొని చాలా దూరం ఉండి టెంట్లు వేసుకుంటారు, వండుకోవడం మొదలుపెట్టారు. వీళ్ళకి ఇన్ని రోజులు సమయం తిండి లేదు, నిద్ర లేదు, ఏమి వాళ్ళు వండుతున్నారు. ఆ గుమ్మ గుమ్మ వాసన తగులుతుంది. అరే ఇన్ని రోజులు తినలేదు, పదండి వెళ్ళి తిందాం అంటాడు ఒకడు. అరే ఎలా తింటాం, ఇన్ని రోజులు గురువు గారి కోసం చూసాం, ఇప్పుడు వెళ్ళిపోతే ఎలాగ ఆయన వస్తే మనం తింటున్నామని తెలిస్తే మళ్ళీ మనకి ఎవరు వద్దని అంటారు కొంతమంది అంటారు. లాస్ట్కి చాలా మంది చూసి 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 వెళ్ళిపోయారు. కొంతమంది కొంతమంది మిగిలారు. కొంతమంది ఆ దగ్గరికి వెళ్ళి భటుల దగ్గరికి కూర్చో, అయ్యా మాకు ఆహారం పెట్టండి అని చెప్పి ఆహారం తీసుకొని వెళ్ళిపోయారు. కొంతమంది మిగిలారు.
ఆ కొంతమంది కూడా చూస్తున్నారు, నిరుత్సాహం వచ్చేస్తుంది, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని చూస్తున్న టైంలో ఈయన బయటకు వచ్చాడు. ఎలా వచ్చాడు? ఈయనతో పాటు పక్కన ఒక స్త్రీ వచ్చింది. ఇద్దరు ఎలా ఉన్నారంటే చూడడానికి అశ్లీలంగా ఉన్నారు, ఒక నృత్యం చేసుకుంటున్నారు, ఒకరికొకరు ముద్దులు పెట్టుకుంటున్నారు. అవన్నీ చూసిన వీళ్ళకి గగుర్పు వచ్చిందట. ఈయనే అవధూత నాయన, ఈయనేంటి అసలు మన జ్ఞానాన్ని నేర్పుతారు? ఆ స్త్రీతో నృత్యాలు ఏంటి, ఈయనేంటి, ఈయన మన జ్ఞానాన్ని బోధిస్తాడా చీ అని వాళ్ళకి వచ్చిందట. వచ్చేసి మరి ఇంకొద్దు, ఇలాంటి వాడు మనకి గురువుగా వద్దు, పద వెళ్ళిపోదాం అనుకొని అందరూ వెళ్ళారు. అందరూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే ఈయన చూసి నవ్వుకొని ఆయన స్త్రీని, ఆమె మాయమైపోయింది. ఈయనేమో మళ్ళీ ఎవరు ఆ స్త్రీ? సాక్షాత్ లక్ష్మీదేవి. ఆమె వస్తుంది ఆయనతో. ఆమె మాయమైపోయింది. ఈయన కూర్చొని మళ్ళీ ఉన్నాడు. ఇక్కడితో ఈ కథ ఈరోజు ఆపేస్తే రేపు మిగతా జై గురు.